ఏమండి చెప్పండి.
పెద్దనా, ఇప్పుడు ఎన్నికలు దగ్గరలో ఉన్నాయి కదా, ఇప్పుడు నామినేషన్లు కూడా ఇంక ఎల్లుండి నుంచి స్టార్ట్ అవుతున్నాయి. అసలు ఎవరు ఈసారి ఏపీలో ప్రభుత్వం ఏర్పాటు చేస్తారని మీరు అనుకుంటున్నారు?
మాకు జగన్మోహన్ రెడ్డి వస్తే మాత్రం పనులు బాగా అవుతాయండి. జగన్ గారు వస్తే. ఈ Chandrababu Naidu, Pawan Kalyan అయితే వాళ్ళు వేస్ట్ వాళ్ళు, వాళ్ళు ఎలా చూసుకుంటారు. మాకు ఎప్పుడైనా కానీ జగనే రావాలా. అది
మీ జగనే రావాలంటున్నా, మరి ఆ జగన్నే రానేను గెలవనేను అన్నాడుగా Pawan Kalyan.
నెక్స్ట్ తేడా గెలవండి Chandrababu ని, Pawan Kalyan ఆడదుక్కేస్తారు పాతాళానికి జగన్మోహన్ రెడ్డి.
మరి Pawan Kalyan కూడా అదే మాట అన్నాడు, తొక్కుతా పాతాళానికి జగన్ అంటున్నాడు.
జరిగేది అదే. లేదండి, వాళ్ళు వేస్ట్ వాళ్ళు. పోయే నాగార్జున సాగర్లో కట్టకట్టుకుని దూకమాను వాళ్ళిద్దరిని, దరిద్రం పోద్ది ఈ దేశానికి, దరిద్రం పోద్ది.
మరి వాళ్ళందరూ కట్టకట్టుకునే వస్తున్నారు, మరి జగన్ ఒక్కడేగా.
Chandrababu ఒక్కడైనా ఏం బాధ లేదు. దేశంలో జనం చాలా మంది జగన్ పక్కుంటారు మొత్తగా, కొంచెం లక్షల మంది ఉంటాం. అవసరం ధర్నా చేస్తాం, ఇబ్బంది లేదు.
మరి ఇప్పుడు జగన్ ఇప్పుడు ఏదైతే ఉందో ఆ కూటమితో పాటు వాళ్ళ చెల్లెళ్ళు షర్మిల కూడా జగన్కి ఈసారి ఓట్లు వేయవకని మాట్లాడుతుంది.
తిక్కలామండి, తెలియదు పెడదాం. ఏదేదో మాట్లాడుద్ది, అలానే బాగా కొట్టుకొని. జగనమ్మ గారు వస్తే మాత్రం, జగన్ గారు వస్తే పనులు బాగా అవుతాయి. మాకు లేబర్కి మాత్రం బాగా చేస్తారు, అందరూ అనుమానం లేదు.
మరి మొన్న జగన్కి దెబ్బ తగిలింది కదా, అది కావాలని జగనే చేయించుకున్నానని చెప్పి అంటున్నారు, నిజమేనా?
లేదండి, ఇవన్నీ కావాలని Chandrababu Naidu పార్టీ వాళ్ళు చేశారు, Tdp వాళ్ళు చేశారు. వాళ్ళు తప్ప ఎవరు చేయరు, వాళ్ళే. ఆయనకు అంత అవసరం ఏందండి చేయాలని? అట్లా పని చేయడు కదా అసలు. ఇప్పుడు వీళ్ళు Tdp వాళ్ళు, జనసేన వాళ్ళు, వాళ్ళే చేసింది, వాళ్ళు తప్ప ఎవరు చేయరు అసలు. ఆహా, ఇంకా 10 సంవత్సరాలు, ఇంకా 20 సంవత్సరాలు తిరగలేదు వైసీపీ. ఉన్నమాట నేను చెప్తున్నా,
ఇంకా ఇంకా 20 దాకా 20 సంవత్సరాలు తిరగలేదా?
అసలు తిరగలేదు.
కానీ ఇప్పుడు
ఏనైతే పనులు మాకు బాగా అవుతుంది లేబర్కి. నాకైతే అమ్మ మా ఆవిడకి 18,000 పడుతున్నాయి, నాకు రైతు భరోసా, మరి ఆన్లైన్ పొలం ఎక్కింది, లోన్లు తెచ్చుకుంటున్నాం, ఏటా 1,00,000 రూపాయలు అవి కడుతున్నాము, తెచ్చుకుంటున్నాము.
ఈ మొత్తం నువ్వు చెప్పిన ఇన్ని ఉన్నాయి చూడ, అవి మొత్తం Chandrababu ఇస్తాను అన్నాడు, ఒకసారి చూడమంటున్నాడు.
లేదండి అసలు ఏది మేము ఓటుకి సింగిల్ ఓటు కూడా వేయం. Chandrababu నాయుడుకి అసలు ఓటేయం, అస్సలు సమస్య ఉండనాలు మేము ఉండనాలు జగన్కే వేస్తాం ఓటు అంతే.
ఎందుకని Chandrababu గేయవు?
మాకు మంచి మాకు ఏ పనులు కాలేదండి ఇంతవరకు. ఆయన వచ్చినాక ఈ 15 సంవత్సరాలు మాకు అసలు ఏ పని కాలేదు. మాకు జగన్ వచ్చినాక అన్ని పనులు అవుతున్నాయి. నాకైతే ఇంకా పింఛన్ రాలేదండి, పింఛన్ అయితే రాలేదు. ఇంకా నెక్స్ట్ గెలిచినాక పింఛన్ రాపించుకుంటాం, జగన్ మళ్ళీ గెలిచినాక రాపించుకుంటాం, కంపల్సరీగా అయిద్ది మాకు.
కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు సైకో సైకో అని చెప్పేసి మాట్లాడుతున్నాడు Chandrababu Naidu కొడుకు.
వాళ్ళు సైకో అండి, ఆయన ఈయన కాదు, సైకో వాళ్ళు, సైకో వాళ్ళు. వాళ్ళకే తెలియక ఇప్పుడు ఏమైనా పదవిలో ఉండటానికి వాళ్ళకి ఇష్టం లేక ఏదేదో మాట్లాడుతుంటారు వాళ్ళు, అంతే, అంతకుమించి ఏం లేదండి.
కానీ ఏదైతే ఉన్నాయో ఆ ప్రతిపక్ష పార్టీలు ఎంతసేపటికి జగన్ దిగిపోవాలని తప్ప మేము వస్తే ఇది చేస్తామని ఒక మాట ఎందుకు చెప్పలేకపోతున్నారు?
అంతే. వాళ్ళు ఏదేదో ఈ జనాభా ఏ దిక్కు దోసకండి, ఈ దేశంలో తిరిగి ఊరికే పని బాటలాగా వాళ్ళు ఏదేదో మాట్లాడుతుంటారు వాళ్ళు, అంతకుమించి చేయలేదు.